నమస్తే, నేను మీకు ఒక చిన్న వీడియో క్లిప్ చూపిస్తాను ముందు.
Might self uh, bizarre. He's
Dead economy. Yes, he's right. I mean, who, who, everybody knows this, except the Prime Minister and uh, the Finance Minister. Everybody knows that the Indian economy is a dead economy. Uh, I'm glad that uh, President Trump has stated a fact. What, what more do? Why are you asking this question? But, but twenty-five percent tariff लगाया.
విన్నారు కదా, ఒక రిపోర్టర్ వచ్చి పార్లమెంట్ ముందు రాహుల్ గాంధీని భారత్ది డెడ్ ఎకానమీని ట్రంప్ అన్నారు, మీరేమంటారంటే అవును కదా భారత్ ట్రంప్ అన్నది నిజమే కదా, భారత్ది డెడ్ ఎకానమీనే కదా, ఈ విషయం అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు, కానీ ఈ దేశ ప్రధానికి ఆర్థిక మంత్రికి మాత్రం అర్థం కావట్లేదు. ట్రంప్ అన్నది నిజం, వాస్తవం బల్లగుద్ది చెప్పాడు రాహుల్ గాంధీ. అంటే అంతకు ముందు రోజు ట్రంప్ అన్నాడు అనమాట, భారత్ది డెడ్ ఎకానమీ, భారత ఆర్థిక వ్యవస్థ ఇంకా చచ్చిపోయింది. ఆ మాట అన్నాడా రెండు నెలల క్రితమే. భారత్ డెడ్ ఎకానమీ అన్న పిచ్చోడు ఆ ట్రంప్ అనేటోడు, అమెరికా అధ్యక్షుడు అనేటోడు, ఇప్పుడు తన కంపెనీ లక్ష కోట్ల పెట్టుబడులు పెడుతుంది భారత్లో, తెలంగాణలో అది కూడా. మరి డెడ్ ఎకానమీలో అంత డబ్బు పెట్టడం ఏంది, పిచ్చి పట్టిందా వాడికేమన్నా? లేదా డెడ్ ఎకానమీ అన్నది అబద్ధమా? లేదంటే తెలంగాణలో, telangana భారత్లో లేదా అంటే ఏంది, అతను చెప్పింది అబద్ధం అనమాట. అందుకే తిట్టేది పిస్సమొకపోడు పిచ్చోడు తిక్కలోడు అని తిట్టేది. ఏం మాట్లాడతాడో తెలియదు, ఎప్పుడేం మాట్లాడతాడో తెలియదు. మొన్ననే డిసెంబర్ ఎనిమిదిలోనే హైదరాబాద్లో Trump media and technology group executive director Eric Swider చెప్పాడు, ఒప్పందం అయిపోయింది. డొనాల్డ్ ట్రంప్ కుటుంబ నిర్వహణలో ఉన్న టీఎంటీజీ రాబోయే పదేళ్లలో telangana అంతటా కూడా రియల్ ఎస్టేట్ అట్లనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులలో వన్ ట్రిలియన్ పెట్టుబడులు పెట్టనుందని ప్రకటించేశాడు ప్రకటించాడు. అంటే లక్ష కోట్లు. అక్కడేమో ఎన్ని చేస్తున్నాడో చూసినాం, ముఖ్యంగా భారత్ మీద ఎంత కక్ష కడుతున్నాడో చూసినాం కదా మనము. అనడమే కాక అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి అసలు భారత ఆర్థిక వ్యవస్థ ఇంకా కుప్పకూలింది, చిత్రమైపోయింది, ఇంకా చచ్చిపోయింది అని. అంటే ఒక ట్రంప్ కదా డాలర్ ట్రంపా, మరి డొనాల్డ్ ట్రంప్ కదా డాలర్ ట్రంపా అంటే తన నీ వ్యక్తిగత వ్యాపార నీ సామ్రాజ్య వ్యాపార సామ్రాజ్య విస్తరణ కోసం భారత్ అనుగుణంగా ఉంది, ప్రపంచ వ్యవహారాలు మాట్లాడడానికి వచ్చేసరికి భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయిందా? పిసమొకప్పుడు అక్కడ కూర్చొని మాట్లాడితే ఈ తిక్కలోడు వచ్చేసి ఇక్కడున్న తిక్కల ముఖాలు రాహుల్ గాంధీ సహా ఏమన్నారు? ట్రంప్ చెప్పింది correct correct correct, Trump super చెప్పాడు, భారత ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది వీళ్ళన్నమాట ఈ పుచ్చుమొహాలు. అట్లా హైదరాబాద్లో, telangana లో హైదరాబాద్లో రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ జరిగింది కదా, అందులో ఎరిక్ స్వైడర్ ఈ ప్రకటన చేశాడనమాట. రాబోయే పదేళ్లలో మా సంస్థల ద్వారా, ముఖ్యంగా ట్రంప్కు సంబంధించి దాని ద్వారా వన్ ట్రిలియన్ డాలర్స్ను నిధులు ఇక్కడ ఖర్చు పెడతాం మేము అన్నాడు. రేవంత్ రెడ్డితో చెప్పాడు స్వయంగా, భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతోంది టెక్నాలజీ పరంగా, అసలు భారత్ను కొట్టే వాళ్ళు లేరు, ప్రపంచాన్నే భారతీయ టెక్కీలు నడిపిస్తున్నారు. అందుకని భారత్తో కలిసి పనిచేయడానికి, ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి మేము సుముఖంగా ఉన్నాం, చాలా ఉత్సాహంగా ఉన్నాం. మా ఉత్సాహానికి అనుగుణంగా ఇక్కడ అద్భుతమైన టెక్నాలజీ ఉంది, అన్ని వనరులు ఉన్నాయి, అన్ని పరిస్థితులు ఉన్నాయి, అలాంటి అట్మాస్ఫియర్ ఉంది స్వైడర్ అన్నమాట. ఇరవై ఏళ్లలో అద్భుతమైన మార్పు భారత విషయంలో. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ కంపెనీలను లీడ్ చేస్తున్న వాళ్ళు, అక్కడ పనిచేస్తున్న వాళ్ళు, లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇండియన్సే. ప్రపంచమంతా భారత్లోని టెక్కీలతోనే నడుస్తుంది, ఇది చూడకపోతే ఎట్లా, అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది భారతదేశం పదే పదే అన్నాడు అతను. అందుకే నేను కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక భారత్ ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. దాంట్లోనే ఇప్పుడు పెట్టుబడులు రాబోతున్నాయి అనమాట. శ్రీశైలం నాగార్జున సాగర్ హైవేల మధ్య ఫిఫ్టీ సిక్స్ గ్రామాలను కలుపుతుంది అది. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పర్యవేక్షిస్తుంది ప్రాజెక్ట్ని. కొన్ని జోన్లుగా విడ ఏమంటారు ఈ ఫ్యూచర్ సిటీ కోసం కొన్ని ఆ ఏరియాని కొంచెం technology and innovational innovation zone సహా కొన్ని అనేక జోన్లుగా విభజించనున్నారు. ఏఐ, ఎలక్ట్రానిక్స్, ఈవీ, హైటెక్ కంపెనీలు రాబోతున్నాయి. ఫార్మా, అట్లనే హెల్త్ కేర్, మెడిసిన్, ముఖ్యంగా వైద్య పరిశోధనలకు సంబంధించి ఇక్కడ కొన్ని పరిశ్రమలు రాబోతున్నాయి. అలాంటప్పుడు ఎంతమందికి అసలు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయి, కొత్త కొత్త ఇళ్ళు అవుతాయి, విల్లాస్ వస్తాయి, పార్క్స్ వస్తాయి, మాల్స్ వస్తాయి. ఇక ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఒక అంటే పర్యావరణ సమతుల్యతను కాపాడేలా ఒక రిజర్వ్ ఫారెస్టులు, గ్రీన్ జోన్లు, అంటే ఈ నగరం పచ్చగా ఉండేలా అట్లా ప్రణాళిక సిద్ధం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అట్లా డెడ్ ఎకానమీ ట్రంప్ కుటుంబమే ఇక్కడ ట్రిలియన్ డాలర్లను కుమ్మరిస్తుంది వచ్చి భారతదేశంలో. ట్రంప్ సొంత మీడియా సామ్రాజ్యమే భారతదేశంలోకి వచ్చి ట్రిలియన్ల కొద్దీ డాలర్లను కుమ్మరిస్తుంది ఇక్కడ.
అంటే ఏమనాలి చెప్పండి? అంటే ఎన్ని శుద్ధ అబద్ధాలు, దేశం మీద ఎంత కుట్ర జరుగుతుంది. అరే నిన్న మొన్న అన్నమాట ట్రంప్, నిన్న మొన్న అన్నమాట, రెండు నెలలు కూడా కాలేదు ఈ మాటని, ఆగస్ట్ ఎండింగ్లో, ఆగస్ట్ ఎండింగ్ సెప్టెంబర్ ఆ టైంలో అన్నమాట. అంతే, టూ మంత్స్ అంతే, మ్యాక్సిమం త్రీ. మంట, భారత్ ఎదుగుతుందని మంట ఒక్కొక్కడికి. రష్యా రష్యా నుంచి మనం ముడి చమురు తెచ్చుకుంటే మంట కొల్లు, అక్కడ ఆంక్షలు. భారత ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి కుట్ర పన్నినాయి. అగ్రరాజ్యం అంటే మేమే ఉండాలి, ప్రపంచానికి పెద్దన్న మేమే కావాలి. భారత్ ఏంటి ఎదగడం ఏంటి ఏంటి భారత్ పక్కలో బల్లెంలో పాకిస్తాన్ని పెంచి పోషించాలి, ఈ పక్కనున్న ఈ దేశాన్ని ఎగవేయాలి, పక్కనున్న ఆ దేశంలో రాజకీయ అస్థిరత తీసుకురావాలి, ఈ పక్కనున్న దేశంలో ప్రభుత్వాన్ని కూల్చేయాలి. డీప్ స్టేట్ నాటకాలు, డ్రామాలు ఇవన్నీ కూడా ఆ డ్రామాలు భారత్ మీద ప్రయోగించే కుట్ర. మళ్ళీ సిగ్గు లేకుండా అంత మాటని ప్రపంచమంతా విన్నది కదా ఆ మాట, భారత్ డెడ్ ఎకానమీ అంటే. విపరీతమైన ఇబ్బడి ఇబ్బడి ముబ్బడిగా టారిఫ్లు వేసి ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా భారతే తమ పెట్టుబడులకు ఇంకా స్వర్గధామం భారతే అని అర్థమైపోయి మళ్ళీ ఇక్కడ భారత్లో పెట్టుబడులు పెడుతున్నాడు. లక్ష కోట్ల పెట్టుబడి పెట్టబోతుంది. ఏమందని చెప్పండి? ఇక ఇలాంటి ఆ పిచ్చోళ్ళ మాటలే నీకు ఇట్లాంటి వాళ్ళు ఎగురుతూ ఉంటారు. ఎర్రిగాళ్ళు, ఈ సోకాళ్ళు, లెఫ్ట్ లిబరల్ బ్యాచ్ కొందరు ఉంటారు, ఈ కమ్మిగాళ్ళు. ఆ ట్రంప్ అప్పటి మాటల్ని సమర్థించిన వాళ్ళలో వీళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు ఈ మొహాలు వాళ్ళు, సిగ్గు తప్పిన బతుకులు. మీరేమంటారు ఈ వీడియో మీద? మీ అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు.